Hi friends, welcome to Mammu's Food. మనం చేసే వంటకాల్లో ఉప్పు కానీ కారం కానీ కరెక్ట్గా ఉంటే మనం చేసే వంటలు చాలా రుచిగా ఉంటాయి. కారం విషయానికి వస్తే బయట మిరపకాయలను తీసుకొని ఎండలో పెట్టి పట్టించుకుంటాం కదా, లేదా బయట మార్కెట్లో కారాన్ని కొనేస్తుంటాం. కానీ మన ఇంట్లోనే కూర కారాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువగా ఆంధ్ర వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు. నార్మల్ కారం కన్నా ఇలా ఇంట్లోనే రెడీ చేసుకున్న కూర కారాన్ని కూరలు మరింత రుచిగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ కూర కారాన్ని ఎలా చేయాలో మొదలు పెట్టేద్దాం. ముందుగా మనం నార్మల్గా ఉండే మిరపకాయలని తీసేసుకొని వీటిపైన నీట్గా క్లాత్ తోటి తుడిచేసుకొని వీటికున్న తొడిమల్ని తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. తర్వాతకి బ్యాండి మిర్చిని కూడా అలానే తుడిచేసి తొడిమలు కూడా తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇంకా నార్మల్ మిరపకాయల వెయిట్ కూడా మీకు చూపిస్తానండి. ఇప్పుడు మనకు వెయిట్ మిషన్ మీద గిన్నె పెడితే మనకి ఇలా వెయిట్ చూపిస్తుంది కదా, గిన్నె వెయిట్. ఈ గిన్నె వెయిట్ తీసేయడానికి టేర్ని ప్రెస్ చేస్తే మనకి జీరో అనేది వస్తుంది. ఇప్పుడు మిరపకాయల వెయిట్ అనేది మనకు వచ్చేస్తుందండి. ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మిరపకాయలని తీసుకున్నాను. తర్వాతకి బ్యాండింగ్ మిర్చి కూడా అలానే వేసేసుకోవాలండి. ఈ బ్యాండింగ్ మిర్చి కూడా వన్ ఫిఫ్టీ గ్రామ్ వరకు తీసుకున్నానండి. అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్లో సగం వరకు బ్యాండింగ్ మిర్చిని తీసేసుకోవాలి. ఇప్పుడు మెంతులను కూడా పదహారు గ్రాముల వరకు వచ్చేలా చూసేసుకోవాలి. అలానే జీలకర్రని కూడా, జీలకర్ర వెయిట్ పది గ్రాములు, మినపప్పు వచ్చేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, పసుపు కొమ్ములు ట్వంటీ గ్రామ్స్, శనగపప్పు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, ధనాలు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, ఎల్లిపాయలు ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకోవాలి. ఇక్కడ ఒక వన్ గ్రాము నాకు ఎక్కువైంది. తర్వాత కల్లుప్పును కూడా ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులోకి శనగపప్పు, మినపప్పు వేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని వేయించుకోవాలి. తర్వాతకి ధనాలు, అలాగే జీలకర్ర, మెంతులు వీటిని కూడా దోరగా వేయించుకునేలా ఉన్న ఒక రెండు నిమిషాల వరకు వేయించుకోవాలండి. తర్వాత ఇందులోకి పసుపు కొమ్ములు వేసుకోవాలి. మీకు పసుపు కొమ్ములు ఉన్నట్లయితే వే వాడుకోవచ్చండి, లేదా పసుపు అయినా మనము యూజ్ చేసుకోవచ్చు. తర్వాతకి కల్లుప్పు వేసి ఇది కొంచెం ఒక టూ మినిట్స్ తర్వాత వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి పూర్తిగా చల్లార్చుకునేలాగా ప్లేట్లోకి వేసేసుకోవాలి. అదే కడాయిలోకి మనం నార్మల్ మిర్చిని వేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుతూ గోరువెచ్చగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయించుకోవద్దండి, నార్మల్గా వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువగా వేయించుకుంటే మనకి కూర టేస్ట్ అనేది సరిగా రాదు, మనకి కారం అనేది కూడా అంత టేస్ట్గా ఉండదు. ఇది కొద్దిగా వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. అలాగే బ్యాండింగ్ మిర్చిని కూడా వేసి ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇది కొద్దిసేపు వేయించుకున్న తర్వాతకి దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయించుకోవద్దండి, లోపలున్న గింజలు మాడిపోవడం వలన మనకు కారం అనేది అంత టేస్ట్గా ఉండదు. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనం వేయించుకున్న శనగపప్పు, మినపప్పు, అలానే పసుగొమ్ములు, ఇవన్నిటిని ఒక ప్లేట్‌లోకి, బ్యాండింగ్ మిర్చి ఒక ప్లేట్‌లోకి, నార్మల్ మిర్చి ఒక ప్లేట్‌లోకి, అలానే ఎల్లిపాయలు ఒక గిన్నెలోకి వేసుకొని వీటన్నిటిని ఒక ఐదు ఆరు గంటల వరకి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇక్కడ పసుపు కొమ్ములు ఉన్నాయి కదా! నేను ఇంట్లోనే మిక్స్ చేస్తున్నా కాబట్టి పసుపు కొమ్ములను దంచి మిక్స్ చేస్తున్నా నేను. డైరెక్ట్‌గా వేస్తే మనకి మిక్స్ అనేది ఖరాబ్ అవుతుంది కాబట్టి ఇది దంచి వేయించుకుంటే మనకు ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఆరిన తర్వాతకి ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా మినపప్పు, శనగపప్పు, ధనాలు, పసుపు కొమ్ములు వీటిని వేసేసుకొని ముందుగా మిక్స్ పట్టుకోవాలి. ఇవి మెత్తగా వచ్చిన తర్వాతకి నార్మల్ మిర్చి కొన్ని, బ్యాండింగ్ మిర్చి కొన్ని వేసేసుకొని వీటిని కూడా మెత్తగా మిక్స్ పట్టుకోవాలి. ఆ ప్రాసెస్‌లోనే మనం అన్నిటిని ఇలానే మిక్స్ పట్టుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. మనం మిక్స్ పట్టుకున్న తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. మనకి ఎంత మెత్తగా కారం వస్తే మనకు అంత మంచిగా ఉంటుందండి కారము. అలానే నిల్వ కూడా ఉంటుంది. నేను ఇక్కడ అన్ని మిక్స్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని చూపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి దంచిన వెల్లుల్లిని వేస్తే మనకి కారం అనేది పాడవకుండా ఉండడానికి యూజ్ అవుతుంది. ఈ వెల్లుల్లిని వేసి మొత్తం కలిసేలాగున కలిపేసుకోవాలి. ఇంట్లో మిక్స్ చేయడానికి చాలా టైం పడుతుంది. మీకు వీలుంటే ఇంట్లోనే మిక్స్ చేయండి, లేదా మిల్లుకైనా పట్టించవచ్చు. ఇలా మెత్తగా మిక్స్ పట్టిన కారాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని మన కూర కారం అనేది రెడీ అయిపోయినట్లే. ఇక ఈ కారాన్ని గాలి చొరబడిన డబ్బాలో కానీ లేదా ఫ్రిడ్జ్‌లో కానీ స్టోర్ చేసుకుంటే సంవత్సరం పైన నిల్వ ఉంటుందండి. ఈ కారం మనం చేసే ఏ కూరలోకైనా రుచినిస్తుంది. అంటే వెజ్ కర్రీస్‌కైనా, నాన్ వెజ్‌కైనా, పులుసులోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఇది నాన్ వెజ్‌లో అయితే ఇంకా బావుంటుందండి. మనకు ఇడ్లీ చేసినప్పుడు కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. మరి మీరు కూడా ఇంట్లోనే ఇలా కూర కారాన్ని రెడీ చేసుకోండి. దీన్ని సాంబార్ కారం కూడా అంటారు. ఆంధ్రాలోనే ఇది ఎక్కువగా ప్రిపేర్ చేస్తుంటారు కాబట్టి మనం కూడా ఇది ప్రిపేర్ చేసుకొని మన వంటకాలలో వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. మరి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.